హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గార్డెన్ ఎవరైతే Terruce Garden maintain చేస్తున్నారో వాళ్ళకైతే ఒక బెస్ట్ సూపర్ వీడియో అండి ఇది. అది చాలా బెస్ట్ వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. అది ఏంటంటే మన టెర్రస్ మీద అయితే ఇలా కంటైనర్లో పెట్టి మొక్కలైతే పెంచుతాం కదండి. అందువల్ల ఆ మట్టిలో ఈ వర్షాకాలంలో ఎక్కువగా వర్షాలు పడటం వల్ల ఆ మట్టిలో ఉండే పోషకాలు మొత్తం బయటకు పోతాయండి. మట్టిలో ఏ పోషకాలు ఉండకపోవడం వల్ల మొక్కలు అనేవి గ్రోతింగ్ బాగా తగ్గిపోతుంది. మట్టి కూడా సేమ్ చాలా గ్రోత్ అనేది ఉండదండి. మట్టిలో బలం కూడా ఉండదు. అందువల్ల మనం ఇప్పుడు సాలిడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తున్నాము. లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇవ్వలేమండి. ఎందుకంటే వర్షాలు పడటం వల్ల ఇది లిక్విడ్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. అందువల్ల సాలిడ్ ఇస్తున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంట్రెస్ట్గా అనిపిస్తే. అండ్ మీరు లైక్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అయ్యే వాళ్ళు కూడా నేర్చుకుంటారండి. అవి ఇందులో ఇవి ఏంటనే తెలుసుకునే ముందు దీనిలో ఏమేమి ఉన్నాయో తెలుసుకుందామండి. మంచి పోషకాలు ఉన్న ఫర్టిలైజర్ అండి, చాలా బెస్ట్. ఇది అందరి కిచెన్లో ఉంటుందండి. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇందులో ఎన్పీగా ఉంటుంది, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఇంకా కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, చాలా అంటే చాలా ఉంటాయండి. నేను రెండు రకాలు కలిపిస్తున్నాను, మిస్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ అండి, మన మొక్కలకి కంపల్సరీగా ఇవ్వాలి. అది ఏంటి ఇప్పుడు ఇవి ఏమనుకుంటున్నారా, ఆవాలండి. మస్టర్డ్ సీడ్స్ అంటారు ఇంగ్లీష్లో. ఈ ఆవాల్లో చాలా మంచి ఫర్టిలైజర్స్, చాలా మంచి పోషకాలు అయితే ఉన్నాయండి. ఇది నేను థర్డ్ టైం అండి మొక్కలకి ఇవ్వడం, కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్లో ఇచ్చాను. అవి వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ ఆవాలతో పాటు నేను Epsom salt ఇస్తున్నానండి. Epsom salt అనేది చూసారు, అక్కడ మెన్షన్ చేస్తుంది boost flowering and get greenery foliage అనేసి అని. ఇది పువ్వులు అనేవి చాలా ఎక్కువగా వచ్చి మొక్క అనేది చాలా గ్రీనరీగా ఉంటుందండి, చాలా మంచిది. ఇప్పుడు కంపల్సరీగా ఇవ్వండి. అండ్ ఇందులో ఏమేమి ఉన్నాయో కూడా అక్కడ అదే మెన్షన్ చేశాను చూడండి. చాలా బెస్ట్ ఫర్టిలైజర్ అండి. సో ఇప్పుడు ఆవాలను అయితే మనం గ్రైండ్ చేసుకుందామండి. అవి మరి అంత మెత్తగా చేసుకోకూడదు, కొంచెం పలుగ్గా చేసుకోవాలి, చెక్క ముక్కలాగా, మరీ మెత్తగా చేసుకోకూడదండి. అండ్ ఈ రెండు కలిపి మనం ఇప్పుడు ఫర్టిలైజర్తో అయితే తయారు చేసి ఇస్తాము. కంపల్సరీగా ఇవ్వండి ఫర్టిలైజరు, ఎందుకంటే ఇందులో చాలా అంటే చాలా ఎక్కువగా పోషకాలు ఉంటాయి. మనం ఈ వర్షాకాలంలోని డైలీ మనం ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వలేం కదండి, వీక్లీ వన్స్ అయినా ఇవ్వలేము. ఎందుకంటే కంటిన్యూస్గా మనకు వర్షాలు పడుతూనే ఉంటాయి. ఎప్పుడు మనకి వర్షం అవుతుందో అప్పుడైతే చాలా అప్పుడు ఇలాగ ఫర్టిలైజర్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇంకా ఇచ్చుకున్నప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా ఇవ్వండి.
ఇప్పుడు వీటిని అయితే మనం గ్రైండ్ చేసుకుందామండి. నేను తొలి తొలి చెప్పినట్టు మరీ మెత్తగా చేసుకోకూడదు, అలా అనేసి అని మరీ అంత దినిగా కాదండి, కొంచెం చెక్క ముక్కలాగా చేసుకోవాలి. అండ్ మస్టర్డ్ కేక్ అనేది బయట అయితే గానుగలో దొరుకుతుందండి, అదైనా మీరు ఇవ్వచ్చు. నేను ఓన్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. గానుగ దగ్గర కూడా నేను కొనుక్కోకుండా ఇలాగ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకుంటాను. స్టాక్ అయితే ఉంచుకోనండి, ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు తయారు చేసి ఇస్తాను ఇలా ఆర్గానిక్గానే. సో చూసారా ఎంత చక్కగా మరీ మెత్తగా కాకుండా అలానే మరీ దీనిగా కాకుండా గ్రైండ్ అయితే చేసుకున్నాను. చాలా చక్కగా అయ్యింది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందామండి. ఎలా అంటే ఇప్పుడు 1:2 రేషియోలో, అంటే 2:1 రేషియోలో చేసుకోవాలి. ఇప్పుడు నేను మస్టర్డ్ పౌడర్ని ఇప్పుడు 6 స్పూన్స్ తీసుకున్నాను అనుకోండి, అంటే 6 స్పూన్లకి 3 స్పూన్లు Epsom salt వేసుకుంటున్నాను. అంటే 2 స్పూన్లకి 1 స్పూను Epsom salt, 2 స్పూన్లు మస్టర్డ్ పౌడరు, 1 స్పూను Epsom salt. అర్థమైందా? 2 స్పూన్ల ఆవపిండి, 1 స్పూను Epsom salt. అలాగా మనం ఆ రేషియోలో కలుపుకోవాలి. ఇప్పుడు ఆ రెండు కలుపుకుందామండి 1:2 రేషియోలో, లేదా 2:1. నేను 6 స్పూన్ల ఆవపిండికి 3 స్పూన్ల Epsom salt అయితే వేసుకున్నానండి. Epsom salt కూడా చాలా తక్కువ రేటే, అమెజాన్లో ఉంటుంది, తీసుకోండి. యూగో కంపెనీది. అంటే నేను స్పాన్సర్ చేయట్లేదు కానీ ఆ కంపెనీ కొంచెం బెస్ట్ అనేసి అని చెప్తున్నానండి, ఆ బ్రాండ్ది. మీ ఇష్టం అది, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. నా సజెషన్ అయితే అదండి. ఇప్పుడు చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా మిక్స్ అయ్యి కలర్ఫుల్గా ఎంత బాగుందో, Yellow and red white and చాలా బాగుందండి. ఇప్పుడు దీన్ని మనం మొక్కలకైతే ఇద్దామండి. ఈ మిగిలింది నెక్స్ట్ టైం అంటే ఒక 1 వీక్ అలాగా చెప్పాను కదా, ఇంకా మనం వర్షం తగ్గినప్పుడు ఇంక మళ్ళీ వేసేసుకుందాము.
వాళ్ళకి ఏదో ఒక రకంగా తెలుస్తుంది.
ఇప్పుడు దీన్ని అయితే మనం మొక్కలకైతే ఇచ్చుకుందామండి. ఇలాగా ఆర్గానిక్గానే చేసుకుంటానండి నేనైతే. ఇగోండి టెర్రస్ మీదకైతే వచ్చేసాను. చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంది, ఎందుకంటే అప్పటికి ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. నాకైతే ఇంకా అక్కడే ఉండిపోవాలనిపించిందండి. చాలా అంటే చాలా గ్రీనరీగా ఉండి చల్లగా ఉండి చాలా బాగా గాలి వేస్తుంది, చాలా బాగా. మీలో ఎవరికి ఇలాగా గార్డెన్లోనే ఉండిపోవాలనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ చెప్తున్నా, ఇగోండి కొంచెం కొత్తిమీర కాడలు అయితే మార్కెట్ నుండి తెచ్చింది, వాటర్లో వేసి ఉంచాను. చూడండి కొంచెం పెరిగేసాయి అన్నిటికున్నా. అవి ఇప్పుడు నేను ఇందులో వేయడానికి అయితే వచ్చానండి పార్ట్స్లోని. అండ్ గులాబీ మొక్క చూసారా ఎంత చక్కగా ఉందో. ఇది ఎలా పెరిగింది ఏంటి అనేది లాస్ట్ టీ పౌడర్ వీడియో అయితే చేశానండి. ఈ టీ పౌడర్ వల్ల చూడండి లీవ్స్ కానీ బడ్స్ కానీ స్టెమ్స్ కూడా స్టార్టింగ్ స్టెమ్స్ నుండి కూడా చాలా లావుగా వచ్చి మొక్క అనేది చాలా గ్రోతింగ్ వచ్చిందండి. కంపల్సరీ మెయిన్ మీరు చూడండి, మీరు ఆ వీడియోలో వేసినప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, మీకు తేడా తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగా రిజల్ట్ వచ్చింది. నేను ఆ వీడియో కూడా చేస్తాను. అండ్ కొత్తిమీర చూసారా, నేను హోల్స్ అయితే తీస్తున్నాను వేయడానికి. అండ్ అన్నీ కొత్తిమీర అన్నీ అలాగా ఆ హోల్స్లోనే వేసేసానండి. ఆ టీ పౌడర్ వీడియోకి నాకు ఒక 12-13 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నాకు 2.2K views వచ్చాయండి. చాలా బాగా రీచ్ అయిందండి, చాలా బాగా రీచ్ అయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అదే organic fertilizer అండి. నేను ఏ కెమికల్స్ యూజ్ చేయను, ఇంట్లోనే ఇలా చక్కగా కిచెన్లో ఉండే వాటితోనే ఆర్గానిక్గా చేసిస్తానండి. ఇలాంటివి చాలా వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. చాలామంది నాకు బాగా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్మెంట్గా కామెంట్స్ కూడా చేశారండి. మీరు చాలా బాగా అన్ని వీడియోస్ ఉన్నాయండి. ప్రతి దేనికి కూడా వీడియో మట్టి సాయిల్ మిక్స్ కానీ ఏ ప్లాంట్కి ఏ ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా అన్నీ ఆర్గానిక్గానే చేశానండి. అండ్ ఇప్పుడైతే మనం ఫర్టిలైజర్ని అయితే మన మొక్కలకైతే ఇచ్చుకున్నామండి. అండ్ ఈ వీడియో మీకు కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇగోండి మొక్క కింద అయితే నేను కొంచెం మట్టిని అయితే తీసుకున్నాను. వెడల్పుగా 1 ఇంచు దూరంలో మనం వేసుకోవాలి. ఇలాగ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నాను. అండ్ తర్వాత ఆ మట్టిని అయితే ఇలా కప్పేస్తున్నానండి. ఎందుకంటే వర్షం పడుతుంది కామన్గా అయినా కూడా మనం వాటరింగ్ చేస్తాం కదా, అప్పుడైతే అది బయటకు వచ్చేస్తుంది. ఇలా కప్పుకున్నాం అనుకోండి, మన వేర్లకు వెళ్ళి దాని రిజల్ట్ అనేది మనకి ఎర్లీగా బాగా చూపిస్తుంది. గ్రోతింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉండి బాగుంటుందండి. మనం ఈ విధంగా చేసుకోవాలి. చాలా కొంచెం వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే వర్షాకాలం కదా, ఇంకా మనం వాటర్ ఆల్రెడీ ఎక్కువగా వేసేసామనుకోండి అది ఇంకా ఎక్కువైపోయి ఫాస్ట్గా కొంచెం బేగా బయటకు వచ్చేసేటట్టు ఉంటుంది. అందుకే నేను వర్షం తగ్గింది, మార్నింగ్ పడిందండి వర్షం, అలాగా ఒక చిన్న చిన్న డ్రాప్స్లా పడుతుంది, అంటే బాగా తక్కువగా పడుతుందండి. కొంచెం చల్లగా ఉంది, వర్షం చాలా తక్కువగా ఉందండి. మార్నింగ్ నుంచి చూసి ఇంక ఈవినింగ్ అయితే విచ్చానండి.
చాలా బాగా బాగా పనిచేస్తుందండి ఈ ఫర్టిలైజర్ అనేది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. అండ్ అక్కడ బంతిపూలు మొక్కలు, మల్లె మొక్కలు అండ్ సన్నజాజుల మొక్కలు కూడా వేసాను. వాటికి కూడా ఇస్తున్నానండి ఆ ఫర్టిలైజర్ అనేది. ఈ ఫర్టిలైజర్ అనేది మనం అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చండి. ఎందుకంటే ఇది గ్రోతింగ్ ఫర్టిలైజర్ అండ్ బూస్టింగ్గా గ్రోతింగ్ అండ్ గ్రీనరీ ఫర్టిలైజర్ కాబట్టి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నా ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకునేవానండి. ఎందుకంటే అన్ని ప్లాంట్స్కి మనం ఇచ్చుకునేటట్టు ఉంటేనే కదా అందరూ ట్రై చేయగలరు. అప్పుడు అందరికీ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది మెయిన్ బెస్ట్ కూడా. ఎందుకంటే ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క ఫర్టిలైజర్ అంటే కొంచెం అన్నిటికీ కలిపి అనుకోండి, మనకి చేసుకోవడానికి ఇవ్వడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. మనం చేసుకోవడానికి కూడా కొంచెం బెస్ట్గా ఉంటుంది. ఎక్కువగా చేయలేము అంటే వేస్ట్గా మనీ ఖర్చు లేకుండా మనం ఒకే ఫర్టిలైజర్ని అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. అండ్ నేను కొత్తగా మార్కెట్ నుంచి తెచ్చిన చామంతిలు ఉన్నాయి కదండి, ఆ చామంతిలు చక్కగా బాగున్నాయి, వాటికి కూడా ఇస్తున్నాను. సేమ్ ప్రొసీజర్ అండి, అన్నిటికీ కూడా సైడ్ మట్టి తీసుకోవడం, వేయడం అండ్ మట్టి కప్పడం అండ్ వాటరింగ్ చేయడం, అన్నిటికీ సేమ్ ప్రొసీజర్. మీరు కూడా సేమ్ ఇలానే చేయండి. అండ్ ఇచ్చేసామనేసి అని అలా పడేయకుండా ఇలా కేర్ఫుల్గా ఇవ్వండి. అండ్ పాలకూర అయితే చూడండి చక్కగా వచ్చింది. ఈ తోటకూర అయితే హార్వెస్ట్ చేశాను. తోటకూర విత్తనాల కోసం అనేసి అని ఆ మొక్కను ఉంచేసాను. చాలా బాగా వచ్చిందండి. హార్వెస్ట్ చేయాలి, పప్పులో వేసి వండుకోవాలి. అండ్ ఇగోండి ఇక్కడ కనకాంబరాలకైతే చాలా బాగా మొగ్గలైతే వచ్చాయి. ఇవి కూడా నేను మార్కెట్లో తెచ్చిన కనకాంబరాలేనండి. చాలా బాగా వస్తున్నాయి, బాగా పెరుగుతున్నాయి. ఈ వర్షంలోని ఈ మొక్కల దగ్గర మట్టిని కదపడానికి చాలా భయంగా ఉంది. ఎందుకంటే అవి రీసెంట్గా వేసినవి కదా, మట్టి కదులుతుంటేనే కొంచెం అవి కదులుతున్నట్టున్నాయి. అందుకే ఇంకా పై పైన అలా వేసేస్తాను, మీరు ఏమనుకోకండి. ఇంకా మట్టిని ఏమైనా తీసాననుకో, ఈ తడి మీద ముద్దగా ఉండడం, మొక్క మట్టి అనేది అలా ఉండడం వల్ల మొక్క కూడా కదిలిపోతుందండి. మీకు వీడియోలో అర్థమవుతుంది కదా, మీకు కనిపిస్తుంది కదా, అర్థమవుతుంది కదా. సో అందువల్ల నేను కొంచెం దగ్గర దగ్గరగా వేసేసి మట్టిని ఇలా ఇలా చేసేసి ఇంకా ఫర్టిలైజర్ని అయితే ఇచ్చేసానండి. అండ్ ఇలా గ్రీనరీగా ఉంటే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు ఇలానే ఉంటే బాగుంది అనిపించింది. ఎందుకంటే మాది చాలా హాట్ సిటీ అండి, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ ఎండల వల్ల మొక్కలు అనేవి చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి కదా. ఇందులో ఉండే పెద్ద మందారం మొక్క అయితే నేను తీసేసి వేరే దాంట్లో వేసానండి.
అండ్ దీనికి కూడా ఇచ్చేస్తున్నాను. చూసారా, పాట్ మొత్తం వేళ్ళే ఉండిపోయేవండి. ఆ మొక్క వల్ల ఈ మొక్క అనేది పెరుగుదల తక్కువైపోయింది. మొత్తం మట్టి మొత్తం వేళ్ళు అయిపోయాయి, మొత్తం వేళ్ళు వచ్చేసాయండి. అందుకనేసని ఆ ప్లాంట్ నేనైతే తీసేసాను. ఇంక దీనికి కూడా ఫర్టిలైజర్ని అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ ఫర్టిలైజర్ అనేది మనం అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, రోసెస్, చామంతిలు, కనకంబరాలు అండ్ జాజులు, విరజాజి, మల్లె మొక్కలు, కాకడాలు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి. వెజిటేబుల్ ప్లాంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, నేను బెండకాయ మొక్క కూడా వేసానండి. అండ్ మనం సమ్మర్లో ఎంత కేర్ తీసుకుంటామో ఈ రైనీ సీజన్లో కూడా అంతే కేరింగ్గా ఉండాలండి. ఎందుకంటే సో ఒక్కొక్కసారి మనకి వాటర్ అనేది హోల్స్ మూసేసి వాటర్ అనేది అలా ఉండిపోతుంది. అందువల్ల వేర్లు కుళ్ళిపోయే సమస్య కూడా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు తరచూ చూస్తూ ఇలా ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. వర్షాల వల్ల మొక్కలో మట్టిలో ఉండే మంచి పోషకాలన్నీ పోతూ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడూ వాటిని ఒక కన్ను వేస్తూ ఉండాలి అండ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. నేను అక్కడ ఇప్పుడైతే గడ్డినైతే తీసేసాను కదండి. అలాగా అక్కడ మన మొక్కలకి ఏది ఉన్నా కూడా అలా వేస్ట్ మొక్కల్ని తీసేయాలి. అప్పుడు ఈ ప్లాంట్స్కి గ్రోతింగ్ అనేది వెళ్తుంది. లేకపోతే అవి పిచ్చి మొక్కలు కాబట్టి వాటికి ఫాస్ట్గా గ్రోతింగ్ అనేది వెళ్ళిపోయి ఇవి మామూలుగా ఉండిపోతాయండి. అందుకనేసని నేను తీసేస్తాను. అండ్ చాలా వరకు మనం వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మొక్కలు ఎందుకు, ఇంకా కూలింగ్గా ఉండి చల్లగా ఉంటాయి కదా, వాటరింగ్ కూడా చేయక్కర్లేదు అనేసి అని అనుకుంటాము. కానీ ఎప్పుడు మనం చెక్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే హోల్స్ కప్పేస్తాయి అలా వర్షాలు పడటం వల్ల. ఆ వాటర్ అనేది అలా ఉండి సాయిల్ అనేది ఇదైపోయి హోల్స్ కప్పేసి మనకి వాటర్ అనేది వెళ్ళకపోవడం వల్ల వాటర్ అలా ఉండిపోయి మొక్క చనిపోయేది ఉంటుంది. అండ్ బెండకాయ మొక్కలు చూసారా, ఇంకా స్టార్ట్ అయ్యింది పూత అనేది. అది ఎంత చిన్న కంటైనర్లో వేసాను చూసారా, చాలా చక్కగా అయితే గ్రోతింగ్ అనేది ఉందండి. వీటికి అన్నిటికీ అంటే దగ్గర దగ్గర అయిపోతుందని ఇంకా నేను ఇలా మధ్యలో వేసేసాను ఫర్టిలైజర్ అనేది. సో నేనైతే ఇలా అన్ని మొక్కలకి వేసేసానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లాస్ట్లో కొంచెం ఉంటే అందులో కొంచెం వాటర్ వేసేసి మొన్న సన్నజాజులు బయట నుండి తెచ్చి వేసానండి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. దాన్ని కొంచెం లైట్గా వేసేసాను. అది ఇప్పుడు ఎలా తాడు కట్టాలండి, అది నిలబడకుండా బయటకు పడిపోతుంది. ఈ వర్షాల వల్ల బాగానే వచ్చిందండి. అది దానికి నేను ఇంకా తాడు కట్టాలి. సో ఫైనలీ అయితే ఇదండి మా గార్డెను. నేను అన్నిటికీ ఫర్టిలైజర్ అయితే వేసేసాను. చాలా గ్రీనరీగా ఉండి ఇంకా చిన్న చిన్న చినుకులుగా పడుతున్నాయండి.
ఇలాంటి organic fertilizers and organic gardening గురించి మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.